జై జయ వాసవి, జై శ్రీరామ్. శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ముప్పై సంవత్సరం వార్షికోత్సవ అయ్యప్ప దేవాలయ ముప్పై సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఊరేగింపులో బయలుదేరిన అయ్యప్ప స్వాముల అందరు కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మా కార్యవర్గ సభ్యుడు కల్లా శేషాద్రి గారు మరియు ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా ఈరోజు బాదం పాల పంపిణీ కార్యక్రమం ఊరేగింపులో వచ్చే భక్తులందరూ కూడా బాదం పాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఊరేగింపు ప్రారంభమవుతుంది. ప్రతి అయ్యప్ప స్వామిలో కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు మరియు మా కార్యవర్గ సభ్యులకు, సంఘ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శరణమయ్యప్ప. ఈరోజు ముప్పై ఒక ముప్పై వార్షికోత్సవ మందిరం యొక్క ముప్పై ఒక వార్షికోత్సవానికి ఊరేగింపుగా విచ్చేసిన విచ్చేసిన ఆర్యవైశ్య మరియు తర్వాత కల్వా శేషాద్రి సంయుక్తంగా ఈరోజు పాల వితరణ కార్యక్రమాన్ని చేపట్టాము. దాదాపుగా ఈ ముప్పై సంవత్సరాల నుంచి మా యొక్క ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా ఈ అయ్యప్ప స్వామి సేవ చేసుకుంటూ ఉన్నాము. కరోనా కంటే ముందు కూడా మేము అయ్యప్ప స్వామి గుడి ముందల కూడా వాసవి మాత మంటపాన్ని మా ఆర్యవైశ్యులము అందరం కలిసి నిర్మించినాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా యొక్క వైశ్యులందరూ కూడా అయ్యప్ప సేవలో తరించుకుంటున్నందుకు ప్రతి ఒక్కరం కూడా సంతోషపడుతున్నాము. స్వామి శరణం.
శరణం శరణం అయ్యప్ప.
ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని అయ్యప్పలందరూ పెద్ద అత్య అధిక సంఖ్యలో పెద్ద ఎత్తున అయ్యప్ప గుడి వరకు అయ్యప్ప గుడి వరకు రావడం జరిగింది. తర్వాత కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాం స్వామి. ఇలాగే ప్రతి సంవత్సరం విజయవంతంగా చేసుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తుంటాం కాబట్టి అయ్యప్పలందరూ సహకరించాలని చెప్పేసి, అలాగే పట్టణ వ్యాపారస్తులు కానీ ఆడపడుచులు కానీ అందరూ మాకు ఎంతో గొప్పగా అయ్యప్పకు అందరూ అయ్యప్పకు అందరూ హారతలు ఇచ్చుకుంటూ మేము గుడికి రాకపోయినా అయ్యప్ప మా దగ్గరకు వస్తున్నాడు అని చెప్పేసి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని అయ్యప్పకు నారికేళాలు సమర్పిస్తూ హారతులు ఇచ్చుకుంటూ వారి మొక్కులు వారు తీర్చుకుంటున్నారు. అలాగే మున్ముందు కూడా ఇలాగే మా మా కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మీ అందరి సహకారం కూడా మా అయ్యప్పకు ఇలాగే వచ్చి మీ మొక్కులను చెల్లించుకొని ఆ స్వామిని కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి తాండూరు భక్తజనానికి అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాం స్వామి. అలాగే మాల వేసుకున్న స్వాములందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ స్వామి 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 శరణం స్వామి.
ఈరోజు ముప్పయో వార్షికం సందర్భంగా ప్రతి ఏడాది మాదిరిగా తాండూరు పుర వీధుల గుండా అయ్యప్ప పల్లకి సేవ బ్రహ్మాండంగా జరిగింది. ఇప్పటి వరకు తాండూరు సరౌండింగ్స్ తాండూరులో మొత్తం కలిపి ఎనిమిది వందల సాములు అయ్యప్ప మాల ధరించారు. అత్యధికంగా ఈసారి కన్యసాములు రెండు వందల యాభై దాటి మూడు వందల దాకా అయిన స్వామి. ఇంకా ముందు ముందు కన్యాసాములు ఎంతో పెరగాలని ఆ అయ్యప్ప మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం స్వామి. అదేవిధంగా ఈ ఊరేగింపు ఇంత బ్రహ్మాండంగా జరగడానికి మా అయ్యప్ప స్వాము మాల ధరించిన స్వాములు ఎంతో సహకరించారు. తాండూరు పట్టణ వ్యాపారస్తులందరూ కూడా ఎంతో మాకందరికీ ముందుంది. రుద్రపాటేల్ స్వామి ప్రతి ఏడాది మాదిరిగా అయ్యా భద్రేశ్వర దేవాలయంలో సతీ స్వాములకంతా సతీ ఏర్పాటు చేస్తారు స్వామి ప్రతి ఏడాది. ఆ స్వామి కూడా ధన్యవాదములు. స్వామి శరణం స్వామి.